స్టే వచ్చినప్పుడు కూడా ఇంకా కూడా లోపల వర్క్ అవుతుంది అని అంటున్నారు ఎట్లా చూస్తారు ఇదంతా మీకు ఇది యాక్చువల్ గా మాకు అర్థం కాని విషయం అండి మేము ఇంకా కోర్టు స్టే తో ఇది కొంచెం ఆగుతుంది అని చాలా హోప్ఫుల్గా ఉన్నాం నిన్న వచ్చిన వెంటనే చాలా ఆనందపడి మా వీసీ దగ్గరికి వెళ్ళి మనకి వచ్చింది మనకి తరపునే వచ్చిందని చాలా ఆనందంగా సంబరాలు చేసుకుంటే వెళ్ళి ఆయనకి చెప్పి పదండి వెళ్ళి పోలీసులకి చెప్దాము మేము వెళ్తే డీటెయిన్ చేస్తున్నారు మీరు వచ్చి చెప్పండి ఇట్లా వచ్చింది మీకు ఎంతైనా బాధ్యత ఉంటుంది కదా అని బయటకు వచ్చి పిలిస్తే వాళ్ళు వాళ్ళు బయటకు రాని పరిస్థితి మేము ఇంకా మాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో అని ఇంత స్టే వచ్చినాక వైస్ ఛాన్సలర్ రిజిస్ట్రార్ గారు స్పందించకపోవడం అనేది మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది మాకేమి అంటే మాకు ఏ ఎందుకు ఇంకా చేస్తారు మార్నింగ్ కూడా అసలు కోర్టు తీర్పిచ్చిన తర్వాత వాళ్ళు తగ్గాలి తగ్గకపోగా ఇప్పుడు చూస్తే ఇంకా ఎక్కువ పోలీసులు వచ్చి ఇంకా ఎక్కువ గేట్ గేట్లో నుంచి లోపలికి బయటకి కూడా రానికుండా చేస్తున్నారు